ప్రపంచ దేశాలు చాలా వరకు అంటే వెనకటి నుంచి దాదాపు పురాతన కాలం నుంచి కూడా దాదాపు ఎక్కడ చూసినా ఒక దేశం ఇంకో దేశాన్ని ఆక్రమించుకోవడం, లేదా తన ప్రాంతానికి ఇంకొక పక్కనున్న ప్రాంతాన్ని కలుపుకొని స్వాధీనం చేసుకోవడం, ఒక రాజు ఇంకొక రాజ్యంపై దండెత్తి ఆ రాజ్యాన్ని తన రాజ్యంలో కలుపుకోవడం, ఇదంతా కూడా పురాతనం. అసలు రాజకీయము అనే మాట వచ్చినప్పటి నుంచి కూడా జరుగుతూ ఉంది. ఒక రాజ్యాన్ని ఇంకొక రాజ్యం స్వా స్వాధీనం చేసుకోవడం. ఇప్పుడు మన మన దేశం ఒక సు ఆధారం చేసుకొని చరిత్ర పరిశీలించినప్పటికి కూడా ఇప్పుడు ఎప్పుడైతే దాదాపు మన దేశంలో కూడా ఒక రాజు ఇంకొక రాజ్యాన్ని, మౌర్యరాజు చన్ ఈ నలంద సామ్రాజ్యాన్ని, లేదా ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఉంటుంది. అదేవిధంగా తురుష్కులు మన దేశంపైకి దండెత్తి రావడం, పో గజనీ మొహమ్మద్ పంతొమ్మిది పద్ పదహారు వందల సంవత్సరంలో ప పదకొండు వందల సంవత్సరంలో పదకొండు వందల ముప్పై రెండులో మన దేశంపైకి దండెత్తి రావడము. అదేవిధంగా పదహారు సార్లు దాదాపుగా ప్రయత్నాలు చేసి చేసి ఇక్కడ ఒక రాజును లోబర్చుకొని ఇంకొక మంత్రిని లోబర్చుకొని ఆ రాజ్యాన్ని రాజును చంపేసి మెల్లమెల్లగా రాజ్యాన్ని హస్తగతం చేసుకొని దాదాపు ఎనిమిది వందల వెయ్యి సంవత్సరాల పాటు ఈ దేశాన్ని ముస్లిం రాజులు, ఆఫ్ఘన్ రాజులు పరిపాలించడం జరిగింది. అంటే వాళ్ళైతే మన దేశం వాళ్ళు కాదు కదా, పరాయి దేశస్తులేని. అంటే ఒక దేశాన్ని ఆక్రమించుకొని పరిపాలన చేశారు. వాళ్ళను తరిమేసి బ్రిటిష్ వాడు వచ్చి వాడో రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించాడు. సరే, ఎట్టకేలకు స్వాతంత్రం అయితే సంపాదించుకున్నాం స్వాతంత్రం అయితే సంపాదించుకున్నాం. దాదాపు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు, అంటే చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్న ఈ భారతదేశంలోని మొత్తము అన్ని రాజ్యాలు ఏకపక్షంగా మేము భారతదేశం అనే ఐక్య రాజ్యాంగ వ్యవస్థలోకి వస్తామని చెప్పేసి ప్రకటించారు. అందులో మూడు రాజ్యాంగ మూడు రాజ్యాలు మూడు ప్లస్ నాలుగవది, ఈ నాలుగు దేశాలు స్వతంత్రంగా ఉంటాము అని చెప్పారు. ఎవరు అంటే అది ఒకటి మన హైదరాబాద్ తెలంగాణ నిజాం. ఈయన కూడా సైనిక చర్య ద్వారా తప్ప మన దేశానికి లొంగలేదు. అప్పుడు ఒక రకంగా చెప్తే సైనిక చర్య ద్వారా అంటే దాన్ని బలవంతంగా మనము అంటే ఇక్కడి ప్రజలు ఇండియాలో ఉంటాని, భారత్లో ఉంటామని ప్రజలు కోరుకుంటే నవాబు, ఇక్కడున్న నవాబ్ మాత్రం, నిజాం మాత్రం నేను పాకిస్తాన్లో కలుపుకుంటానని చెప్పి ప్రయత్నాలు చేశాడు. దానికి అరే చుట్టూ మన దేశం ఉంది, అటు పాకిస్తాన్ వైపు బంగ్లాదేశు, ఇటు పాకిస్తాను, ఇటు మళ్ళీ నా తెలంగాణ కూడా, అంటే ఉండిది భారతదేశ రాజ్యాంగానికి ప్రమాదకరం అనే ఉద్దేశంతో అప్పుడున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్య ద్వారా తెలంగాణ అంటే ప్రజలు కోరుకున్నట్లుగా ప్రజలు తెలంగాణ ఆంధ్ర భారతదేశంలో విలీనం కావాలి మేము కూడా అని కోరుకున్నట్లుగా ప్రజల కోరిక మేరకు భారతదేశంలో కలిపారు. అదేవిధంగా జునాగఢ్ సంస్థానం కూడా, జునాగఢ్ ఏం బలవంతంగా రాలేదు. కాకపోతే అక్కడున్న పరిస్థితులు ఎప్పుడైతే పాకిస్తాన్ చేస్తున్న దుశ్చర్యలు కనబడ్డాయో వెంటనే తను కూడా మారిపోయి, అంటే అంతవరదాకా కలుపుకోలేదు. ఆ పాకిస్తాన్ చేస్తున్న కుయం కుతంత్రాలు అర్థమైన తెల్లారి తను కూడా స్వచ్ఛందంగానే తర్వాత కలుపుకున్నాడు. అంటే ఏదైతే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు ఏర్పడిన రాజ్యాంగము రాజ్య వ్యవస్థలకు అనుకూలంగా అందరితో పాటు కాకుండా తర్వాత వచ్చి కలిపేశాడు. ఇక కాశ్మీర్ కాశ్మీర్ కూడా హరిసింగ్, అప్పుడు రాజా హరిసింగ్ ఉన్నారు. హరిసింగ్ కూడా అంత తొందరగా నేను స్వతంత్రంగానే ఉంటాను, ఇటు పాకిస్తాన్లోనూ కలవను, నేను భారత్లోనూ కలవను అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దానికి భారతదేశం ఏమి బలవంతంగా లేదు, నువ్వు మా దేశంలో కలవాల్సిందే అనేది మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే మనం స్వాతంత్రం ఇచ్చి పాకిస్తాన్ మతపరంగా అటు పాకిస్తాన్ ముస్లింలకు పాకిస్తాన్, ఇటు భారతీయులకు భారతదేశానికి, ఇటు అంటే ఇక్కడ హిందువులకు కాదు భారతదేశము, హిందువులకు భారతదేశము అనే విధంగా విడిపోవడం జరిగిందో ఆ పాకిస్తాన్ తన కుతంత్రాన్ని కుయుక్తులను ప్రయోగించింది, కాశ్మీర్ పైకి ఉసుగొల్పింది. రాత్రికి రాత్రే తన సైన్యాన్ని మొత్తము ఈ గిరిజనుల పేరుతో వచ్చింది సైన్యమే, కానీ గిరిజనుల పేరుతో పాకిస్తాన్లోకి చొచ్చుకొచ్చి మొత్తం పాకిస్తాన్ని ఆక్రమించుకుంది. ఇటువంటి పరిస్థితుల్లో రాజా హరిసింగ్ అమ్మ పారి పాకిస్తాన్ వల్ల నా దేశానికి నా ప్రజలకు ముప్పు ఉంది అనే ఉద్దేశంతో భారతదేశాన్ని సంప్రదించి వెంటనే ఒక ఒప్పంద పత్రం ద్వారా పాకిస్తాన్ కాశ్మీర్ను భారతదేశంలో విలీనం చేశాడు. అంటే పాకిస్తాన్ చేసిన దుశ్చర్యల మూలంగా కాశ్మీర్ భారతదేశంలో కలపబడింది. ఇక ఇంకొక నాలుగవ దేశం ఏంటిదంటే బలూచిస్తాన్. సేమ్ కాశ్మీర్ లాగానే బలూచిస్తాన్ కూడా స్వతంత్ర రాజ్యంగా ఉంటామని చెప్పేసి స్వతంత్ర రాజ్యంగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కూడా బలూచిస్తాన్ స్వతంత్ర రాజ్యంగానే ఉంది. కానీ అక్కడున్న ప్రజలకు వ్యతిరేకంగా, ప్రజల ఆలోచనలకు వ్యతిరేకంగా, అక్కడున్న రాజు రాజు రాజరికానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ ఆర్మీ తనని అక్కడొక రాజును బలవంతంగా లొంగ తీసుకొని ఆ బలూచిస్తాన్ రాజ్యాన్ని పాకిస్తాన్లో కలిపేసుకుంది. అంటే ఇక్కడ ప్రజలు ఇష్టపడలేదు మన ప్ర తెలంగాణ లాగా, పోనీ అక్కడ రాజు పాకిస్తాన్లో కలపడానికి ఇష్టపడలేదు. అంటే ఎవరికి ఇష్టం లేకున్నా కూడా మొత్తానికైతే బలవంతంగా బలూచిస్తాన్ను పాకిస్తాన్లో కలిపేసుకుంది. కలిపేసుకొని ఇది పాకిస్తాన్ భూభాగం అని ప్రకటించేసింది. అప్పుడు వాళ్ళకి బలూచిస్తాన్ ప్రజలకు కొంచెం శక్తి తక్కువగా ఉండడం మూలంగా నోరు మూసుకున్నారు, పాకిస్తాన్తో పాటు ప్రయాణం చేశారు. కానీ ప్రయాణం చేసిన సంగతి వెంటనే వాళ్ళకు అర్థమైపోయింది బలూచిస్తాన్ ప్రజలకు, మేము పాకిస్తాన్ దోచుకోవడానికి తప్ప మేమెందుకు మా దేశపు యొక్క విలువలు కానీ మా మనుషుల యొక్క మాటకు విలువ కానీ ఉండదు, మా వనరులకు కూడా ఏమాత్రం విలువ లేదు అనేది కొద్ది కాలంలోనే అర్థమైపోయింది. అర్థమైపోయి చాలా వరకు వాళ్ళు అప్పటి నుంచే ఏదేం కొత్తగా బలూచిస్తాన్ ఉద్యమం ఈరోజు నిన్న మొన్న ఈ నాలుగైదేళ్లలో మొదలుపెట్టిన ఉద్యమం ఏమి కాదు. దాదాపు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బలూచిస్తాన్ను బలవంతంగా విలీనం చేసినప్పుడు అప్పుడున్న రాజు కలాత్, ఆయన పేరు కలాత్, అంగీకరించకపోయినప్పుడు కూడా పాకిస్తాన్ ఆర్మీ బలవంతంగా ఆ ప్రాంతాన్ని తన స్వాధీనంలోకి తీసుకుంది. అక్కడి ప్రజలు కూడా దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించారు. మేము పాకిస్తాన్లో కలవము అంటే కలవమని చెప్పేసి వ్యతిరేకించినప్పటికి కూడా పాకిస్తాన్ ప్రభుత్వం ఈ బలూచిస్తాన్ ఏరియాలో గల ఖనిజ సంపదపై దృష్టి పెట్టి బలవంతంగా కలిపేసుకుంది. ఎందుకంటే అక్కడ గ్యాస్, ఖనిజాలు, బంగారము, బాక్సైటు ఇలాంటి లోహాలు చాలా వరకు విపరీతమైన సమృద్ధిగా ఖనిజాలు ఉన్నాయి. ఈ ఖనిజాల మీద దృష్టి పెట్టిన పాకిస్తాన్ కలిపేసుకుంది. ఇంకొకటి ఆర్థిక అసమానతలు ఎందుకు ఇప్పటికి కూడా వాళ్ళు ఎందుకు బలూచిస్తాన్ ఎందుకు ఇంకా కూడా వ్యతిరేకిస్తున్నారు, మరి కలిపేసుకున్న తర్వాత వాళ్ళకి ఏమైనా న్యాయం జరిగిందా అంటే ఎలాంటి న్యాయము జరగలేదు. ఇంకా పైగా దోపిడీ ఎక్కువైంది. ఏ మా ఏ మాత్రం కూడా అసలు అక్కడి నుంచి తీసుకుంటున్న రూపాయికి కనీసం ఒక పైసా న్యాయం కూడా అక్కడ జరగకపోవడంతో అక్కడి ప్రజలు వ్యతిరేకిస్తూ దాదాపు ఆర్థిక అసమానతల పరంగా వ్యతిరేకిస్తున్నారు. రాజకీయ హక్కులు లేవు వాళ్ళకి, ఆర్మీ అణచివేత మరింత ఎక్కువగా అయింది. దీంతో స్వ మళ్ళీ స్వతంత్ర రాజ్యం తెచ్చుకోవాలి, మా మా రాజ్యం మాకే ఉండాలి, మా బలూచిస్తాన్ ప్రాంతం స్వతంత్రంగానే ఉండాలి, మేము ఎందులో కలవమనేసి అప్పటి నుంచి వాళ్ళు యుద్ధం చేస్తూనే ఉన్నారు. తమ జాతి మనుగడ కోసం అంటూ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కలాత్ కానేట్ను బలవంతంగా విలీనం చేసినప్పటి నుంచి కూడా కలాత్ అనే బలూచి రాష్ట్రం స్వతంత్రంగానే, అంటే రాష్ట్రపరంగా స్వతంత్రంగా ఉంది. కలాత్ ఖాన్ను పాకిస్తాన్లో విలీనాన్ని అస్సలే అంగీకరించకపోగా పాకిస్తాన్ ఆర్మీ అక్కడికి ప్రవేశించి బలవంతంగా విలీనం చేసింది. దీనితో మొదటి బలోచ్ తిరుగుబాటు నలభై ఎనిమిదిలో అంటే ఆక్రమించుకోవడంతో మొదటి తిరుగుబాటు స్టార్ట్ అయింది. రెండవ తిరుగుబాటు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తరగైంది జరిగింది. అప్పుడు కలాత్ రాజు ఎవరైతే ఉన్నారో ఆయన్ని మళ్ళీ ఆయన ఆధ్వర్యంలో ప్రజలను పోగు చేసి పాకిస్తాన్ పైకి తిరుగుబాటు జెండా ఎగరవేశారు. కానీ పాకిస్తాన్ మిలిటరీ దళాలు పూర్తిగా ఆయన్ని ఉద్యమాన్ని అణిచివేసి ఆయన్ని లేకుండా, అంటే ఉద్యమాన్ని నేతృత్వం వహించాడనే ఉద్దేశంతో ఆయన్ని గుర్తు తెలియని వ్యక్తులతో చంపించేశాయి. పంతొమ్మిది వందల అరవై రెండు అరవై మూడులో కూడా మళ్ళీ తిరుగుబాటు జరిగింది. దీన్ని కూడా నిరసనలు చేశాయి. అంటే అక్కడ ప్రజలు పాకిస్తాన్ మమ్మల్ని పూర్తి స్థాయిలో దోచుకుంటుంది అనే విధంగా తిరుగుబాటు చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై ఏడు వరకు కూడా అతిపెద్దగా తిరుగుబాటు జరిగింది. పాకిస్తాన్ ప్రధాని జుల్ఫీకర్ భుట్టో బలూచిస్తాన్ను గవర్నర్ను తొలగించి అదేవిధంగా కొంత అక్కడున్న ప్రజలపైకి సైన్యాన్ని పంపించి దాదాపు యాభై వేల పాకిస్తాన్ ఆర్మీని అక్కడికి బలూచిస్తాన్ ప్రజలపైకి పంపించి తుపాకీ బూట్లతో అక్కడ ఉద్యమాన్ని అణిచివేసింది. అది హింసాత్మకంగా దొరికిన దొరికినట్టు చంపేయడం జరుగు చంపేయడంతో విధిలేక ప్రజలు గుట్టల్లోకి చెట్లలోకి పారిపోయి తలదాచుకున్నారు తప్ప ఉద్యమాన్ని మాత్రం వారు వదిలిపెట్టలేదు. అంటే అప్పటి మందం అది సద్దుమణిగింది. దాదాపు వేలాది మందిని పాకిస్తాన్ ఆర్మీ ఆ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి డెబ్బై ఏడు వరకు లక్షల సంఖ్యలో బలూచిస్తాన్ ప్రజలను మట్టుబెట్టింది. దాదాపు మళ్ళీ అది కూడా రెండు వేల నాలుగు నుంచి ఇది ఆధునికంగా ఐదవ తిరుగుబాటుగా బలూచిస్తాన్ అవతరించింది రెండు వేల నాలుగు నుంచి. అంటే మనం మోదీజీ రెండు వేల పద్నాలుగులో ఇక్కడ బీజేపీ కేంద్రాన్ని కేంద్రంలో అధికారంలో వచ్చినప్పటి నుంచి కంటే ముందు పదేళ్ల ముందు నుంచే రెండు వేల నాలుగులోనే బలూచిస్తాన్ ఆర్మీ అక్కడ బిఎల్ఏ పేరుతోటి సంస్థలు బిఎల్ఏ, బిఆర్ఏ, అదేవిధంగా ఇంకా ఇంకా రకరకాల నా ఈ ఉద్యమంలో అనేక ముఖ్య పాత్రలు పోషించిన వారిలో నవాబ్ అఖ్తర్ గులీ బుక్తి అనే వ్యక్తి కూడా ఈయన మాజీ మంత్రి, స్వతంత్ర బలూచిస్తాన్కి అతిపెద్ద మద్దతుదారు. రెండు వేల ఆరులో పాకిస్తాన్ ఆర్మీకి వ్యతిరేకంగా పోరాడుతూ ఆయన హత్యకు గురవడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు ఆయన్ని హత్య చేశారు. అదేవిధంగా రెండో వ్యక్తి బ్రహ్మాదాగ్ బుక్తి, ఈయన కూడా అఖ్తర్ బుక్తి యొక్క మనవడు. ప్రస్తుతం ప్రస్తుతం ఇంకా బ్రతికే ఉన్నారు. ఆయన స్విట్జర్లాండ్ నుంచి ఒక ఉద్యమాన్ని నడిపిస్తూ ఉన్నారు. బీఆర్ఏ పేరుతో, బలూచ్ రిపబ్లికన్ ఆర్మీ పేరుతో ఈయన సైన్యాన్ని, ప్రైవేట్ సైన్యాన్ని నిర్వహిస్తూ పాకిస్తాన్ పైకి యుద్ధాన్ని నడుపుతూ ఉన్నారు. అదేవిధంగా హెర్బియర్ మరి లండన్లో ఈయన ఇప్పుడు నివసిస్తున్న బలూచిస్తాన్ నేత. ఈయన ఈ యొక్క బలూచిస్తాన్ ఆర్మీకి, బిఎల్ఏకు మద్దతిస్తూ బిఎల్ఏను నడుపుతున్న వ్యక్తిలో ఈయన ముఖ్యమైన ప్రధానమైన వ్యక్తిగా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా కరీం ఖాన్, ఈ బలూచ్ రాజవంశం ఎప్పుడైతే ఈ బలూచిస్తాన్ యొక్క రాజవంశం ఉందో ఆ రాజవంశానికి సంబంధించిన మనవడు ఈయన. పాకిస్తాన్లో ఉన్న యొక్క బలూచిస్తాన్ విలీనాన్ని వ్యతిరేకిస్తూ స్వతంత్ర బలూచిస్తాన్ కావాలని చెప్పి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన ప్రస్తుతం స్విట్జర్లాండ్లో ఉన్నాడు. స్విట్జర్లాండ్లో ఉండి ఇక్కడున్న బలూచిస్తాన్ ఆర్మీకి లేదా బలూచిస్తాన్ యొక్క స్వాతంత్రం కోసం అనేక రకాలుగా ఆయన అండదండలు అందిస్తూ పోరాడుతున్న నేతల్లో ఈయన కూడా ఒక ముఖ్యమైన వ్యక్తి. ఇక భారతదేశం పైకి కనుక మనం యొక్క ఈ ఉద్యమాన్ని మనం బేరీజ్ వేసుకున్నట్లయితే ఈ ఉద్యమంలో బలూచ్ ఉద్యమానికి మన భారతదేశం కూడా చాలా వరకు మద్దతు ప్రకటించింది. రెండు వేల పదహారులో మన ప్రధానమంత్రి కూడా మోదీజీ కూడా మీరు అంతర్జాతీయ వేదికలో ఒక సందర్భంలో మాట్లాడుతూ మీరు బలూచిస్తాన్లో ఏం చేస్తున్నారో మాకు తెలుసు అనే ఒక వర్డ్ మాట్లాడారు. అంటే బలూచిస్తాన్ గురించి మొట్టమొదటిగా మాట్లాడిన వ్యక్తి భారతదేశ ప్రధానమంత్రిగా మనం చెప్పుకోవచ్చు. ప్రపంచంలో ఏ ఒక్క దేశ ప్రధానమంత్రి కూడా బల భార బలూచిస్తాన్ గురించి మాట్లాడలేదు. అదే మొట్టమొదటి వ్యక్తి కూడా బలూచిస్తాన్ గురించి మాట్లాడి అసలు బలూచి పాకిస్తాన్లో బలూచిస్తాన్పై పాకిస్తాన్ చేస్తున్న ఆక్రమణ, దాని యొక్క రాజ్యాంగ వ్యతిరేకమైన పనుల గురించి ప్రపంచానికి తెలియజేసింది మొదట మొట్టమొదట భారత్ మాత్రమే. అందుకే బలూచ్ ప్రజల యొక్క క్షేమాన్ని మేము కాంక్షిస్తున్నాం, మీరు బలూచ్లో ఏం చేస్తున్నారో మాకు తెలుసు, మా కాశ్మీర్ గురించి మీకు మాట్లాడాల్సిన అవసరం లేదు అని ఆయన గట్టిగా వార్నింగించారు. దీంతో అప్పుడే అసలు ప్రపంచానికి బలూచిస్తాన్ గురించి తెలిసిపోయింది. హ్యూమన్ రైట్స్ సంస్థలు కూడా బలూచిస్తాన్లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని చెప్పి అనేక రకాలుగా నివేదికలు ఇచ్చినప్పటికీ కూడా ఒక రకమైన నెరేటివ్ యొక్క ప్ర ప్రపంచంలో నెరేటివ్ యొక్క గ్రూపు దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకుండా పాకిస్తాన్కి మాత్రమే సైలెంట్గా సపోర్ట్ చేస్తూ బలూచిస్తాన్ గురించి మాట్లాడడం మానేశాయి. ఎందుకంటే బలూచిస్తాన్లో ఉన్న బంగారం నిల్వలన్నీ దొంగతనంగా పాకిస్తాన్ తీసుకొచ్చి తమకు అప్పచెప్తుంది కదా, అందుకే వాళ్ళకు ఎలాంటి బాధర బందీ లేదు. అక్కడ ఉన్నోడు ఏమైపోతుంది కానీ వాళ్ళకి ప్రపంచానికి కూడా అవసరం లేదు. ఇది బలూచిస్తాన్కు. అయితే ఇక్కడ ఈ కార్య ఈ యొక్క విషయాన్ని ఎందుకు చెప్పడం వచ్చింది అంటే ఇటు కాశ్మీర్ అంశాన్ని కూడా మన దేశంలో కొన్ని శక్తులు విపరీత అర్థాలు తీసి మాట్లాడుతూ ఉన్నాయి. కానీ వాస్తవంగా కాశ్మీరు బలవంతంగా కాకుండా భయంతో భారతదేశంలో విలీనమైంది. అది అది పాకిస్తాన్ చేసిన కార్యక్రమాల వల్ల భయంతో భారతదేశంలో విలీనమైంది. కానీ ఇక్కడ బలూచిస్తాన్ ఎంత చెప్పినా కూడా బలవంతంగా పాకిస్తాన్లో కలుపుకోబడింది. అంటే ఏదైతే కొంతమంది మాట్లాడుతూ ఉన్నారో వారికి తేడా తెలవడానికి, బలవంతంగా లాక్కోవడానికి, ఇష్టపూర్వకం కలవడానికి గల తేడాలను చెప్పడానికి మాత్రమే ఈ వీడియో ఉద్దేశం. జై హింద్, భారత్ మాతాకి జై.